ఈ అమ్మవారిలో ఏ ఒక్క అమ్మవారిని ఆరాధించినా విశేషమైన ఫలం లభిస్తుంది. దశమహావిద్యలు అష్టదిక్కులకు వాస్తు పురుషుడిని పాలించే విధంగా ఈశాన్యమున షోడశీదేవి, తూర్పున చిన్నమస్త, ఆగ్నేయమున ధూమవతి, దక్షిణమున బగళాముఖి, త్రిపుర భైరవి, నైరుతిన కమలాత్మిక, పశ్చిమమున భువనేశ్వరి, వాయువ్యంలో మాతంగి, ఉత్తరమున కాళికాదేవి, తారాదేవి. యాగములో పాల్గొనాలనుకునే వారికి యాగప్రసాదముగా పోషకులు, రాజపోషకులు, మహారాజ పోషకులు, ఉభయదాతలందరికీ స్వామివారి యొక్క యజ్ఞప్రసాదముగా వెండి కళశము, వెండి డాలరు, సువర్ణమైన లక్ష్మీదేవి డాలరు, శేషవస్త్రములు.